ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు ఆ, నూతనంగా ఎంపికైన ఎమ్మెల్యేగా నేను ఆ, మహిళా మండలి నుంచి మొదలు పెడితే అన్ని కార్యాలయాల్లో వెళ్ళి లాస్ట్కి ఇక్కడ మన క్యాంప్ ఆఫీస్లో జెండా ఎగరేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఆ, చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం మారింది కాబట్టి కొత్త ప్రభుత్వంలో ఇది మొదటిసారిగా ఈ ఆ, ఈరోజు గణతంత్ర దివస్ని జరుపుకోవడం జరుగుతుంది. మరి తప్పకుండా మేము అందరం కూడా ఇక్కడ మళ్ళొక్కసారి రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే అంబేద్కర్ గారు రాశారో దాన్నే ఆదర్శంగా తీసుకొని దాంట్లో ఉన్నట్లే మేమందరం కూడా వ్యవహరిస్తామని ప్రతి కార్యాలయంలో కూడా అందరూ కూడా అన్నారు. సో తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వంలో అందరికీ కూడా ఆ, రాజ్యాంగబద్ధంగానే మేము అన్ని ఇష్యూస్ పట్ల కూడా వ్యవహరిస్తామని కూడా మరొక్కసారి మేము అందరికీ మాటిస్తాం. అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ కూడా మా తరఫున ఆ, మీ ప్రేక్షకులందరికీ కూడా wish you all a very happy Republic Day. Thank you.